రాజధాని ఢిల్లీ దగ్గర రాజధాని చేస్తారని మనం చేశారు. మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్
సరే, కట్ చేయి.
ఏదైతే తెలుగు జాతి ఆత్మగౌరవం మరియు ప్రతిష్ట అది నిలబెట్టింది కేవలం తెలుగుదేశం పార్టీ మనం చేస్తున్నాను. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ తెలుగు జాతిని అవమానపరుస్తుంటే ఢిల్లీలో తాకట్టు పెడితే ఆత్మగౌరవంతోనే పుట్టింది తెలుగుదేశం పార్టీ. మరి తెలుగు జాతి ప్రతిష్టని ప్రపంచ స్థాయి తీసుకున్న వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు గారు. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈశ్వరుడు మాట్లాడుతున్నారు, ఏదో రోజా గారు ఏదో ఈ అసెంబ్లీలో కూర్చుని దౌర్భాగ్యం చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా ఈ రాష్ట్రాన్ని ఎంత అవమానంగా మాట్లాడుతున్నారంటే కేవలం నీచ రాజకీయాలు ప్రదర్శిస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఒకటి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, ఈవేళ మీరు పట్టిసీమ గురించి మాట్లాడుతున్నారు, పట్టిసీమ గురించి అంటున్నారు, రోజు టీవీలో చూస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి ఎందుకు మాట్లాడటం ప్రశ్నిస్తున్నాను. మరి గతంలో ఢిల్లీ వెళ్ళారు, దీక్షలు చేశారు, అలాగే విజయవాడలో దీక్షలు చేశారు, హైదరాబాద్లో చేశారు, దీక్షలు చేశారు. అంటే ఆనాడు ప్రజల కోసం చేశారంటున్నారు. మరి ఈనాడు ప్రజలు బీజేపీ మోసం చేసిందని చెప్పి ప్రజలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తుంటూ దిష్టిబొమ్మ చేస్తుంటే ఎందుకు మీ పార్టీ మౌనంగా ఉండాలని ప్రశ్నిస్తున్నాను. నెంబర్ టూ, హుద్హుద్ తుఫాన్లో విశాఖపట్నం చాలా అతలాకుతలంగా అయిపోతుంటే విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న మీ తల్లి గారు మరియు మీ పార్టీ గౌరవ అధ్యక్షుడు వైఎస్ విజయమ్మ గారు ఎందుకు రాలేని ప్రశ్నిస్తున్నాను. అంటే రెండు లక్షల మంది ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఆ ప్రజల మనోభావం కూడా మీరు గౌరవించలేదు. మరి మీరే మాట్లాడుతున్నారు ఎవరు అడుగుతున్నాను. అసలు వెంకయ్యనాయుడు గారు మాట ఇచ్చామంటే కట్టుబడి ఉండాలి. అసలు ఆంధ్రప్రదేశ్కి మీకు సంబంధం లేకపోయినా సరే ఏదో మా తెలుగు వర్గాన్ని ఆదరిస్తున్నాం. మీరు పక్కా కర్ణాటక ఎంపీ అయినా సరే అక్కడ చేయట్లేదు న్యాయం, ఇక్కడ చేయట్లేదు న్యాయం, మరి ఎక్కడ న్యాయం చేస్తారో మాకే అర్థం కావట్లేదు. నేను కోరేది ఒకటే, కష్టమైన నష్టమైన ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఇతర రాష్ట్రాల నెంబర్ వన్ స్థానం తీసుకెళ్లే సత్తా ఆయనకు ఉంది. దయచేసి ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, కేవలం బీజేపీ వారు ఓరవలేక, భరించలేక, సహించలేక చంద్రబాబు అణచివేత ఆలోచిస్తున్నారు అనుకుంటున్నారు తప్ప ఇంకోగా మనం చేస్తున్నారు.